హలో హాయ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మసాలా పల్లి చూపిస్తున్నా ఈ వర్షంలో. అయితే మనం ఫస్ట్ స్టార్టింగ్లో పల్లీలు అయితే వేయించుకుందాము. అయితే ఇప్పుడు అదేంటో ఎలానో స్టార్ట్ చేసుకుందాం. ఓకే, జిమ్మీ జిమ్మీ టింగ్ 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 జిమ్మీ. ఓకే, ఇక్కడ బాండ్లు తీసుకుందాం, మనం ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్లో మనం పల్లీల్ని వేయించుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలి అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ మసాలా పల్లి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇవి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి బాగా వేగినట్టు మనకు తెలుస్తుంది అనమాట. ఎట్లా అంటే కరివేపాకు కూడా వేగిపోయినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత దీనిలో కొంచెం ఉప్పు, కారము, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, ధనియాల పౌడర్ ఇది స్టవ్ బంద్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి మసాలా. ఇక్కడ నేను స్టవ్ బంద్ చేసుకున్నా, అయిపోయింది. మనం ఆయిల్ కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం మళ్ళీ ఆయిల్లో ఉండిపోతుంది కాబట్టి తక్కువ వేసుకుని తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనము ఉల్లిపాయ చల్లుకొని గిన్నెలోకి తీసుకుందాం. మసాలా పల్లి రెడీ. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ వర్షంలో మసాలా పల్లి రెడీ. ఇది మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు ఈ వర్షంలో మసాలా పల్లి రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. జిమ్మీ బాయ్ చెప్పు. Jimmy bye. Jimmy bye. Jimmy okay, మీరు కూడా ఈ వర్షానికి మసాలా పల్లి తప్పకుండా ట్రై చేసి ఇట్లా పైన కూర్చొని తినండి. బాయ్ నాన్న.